హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు rythu bharosa సంబంధించిన డబ్బుల పైన కీలకంగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈసారి మన తెలంగాణలో ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి ఉంటే దీంట్లో ఎంతవరకు రైతుల ఖాతాలో rythu bharosa సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పెట్టుబడి సాయం కింద ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అందిస్తుంది. దానితో పాటు ఈసారి పంట వేసిన వాళ్ళకైతే డబ్బులు ఇస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు కదా, మరి అలాంటిది ఏమైనా జరుగుతుందా లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే డౌట్లు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఏ విధంగా ఈసారి మన ప్రభుత్వం అనేది డబ్బులు అయితే అందిస్తుంది, పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో అందిస్తాను. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. మరి మొన్నటిదాకా మన ప్రభుత్వం వచ్చేసి పంట వేసిన భూమికే rythu bharosa ఇస్తామని చెప్తున్నారు. అసలు మన తెలంగాణలో సాగు చేసే భూమి ఎంత ఉంది, అండ్ దాంతోపాటు ఈసారి మన శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా ఏదైతే మనకైతే డేటా అయితే వస్తుంది దాంట్లో ఎంతవరకు అయితే వస్తుంది, దేని ఆధారం చేసుకుంటుంది ఈసారి ప్రభుత్వం, పూర్తి సమాచారం మీకైతే అందిస్తున్నాను. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉందండి. దాని నుంచి ఎనిమిది నుంచి పన్నెండు శాతం భూమి వచ్చేసి గ్రామ ప్రాంతాల్లో ఏదైతే ఉందో వాటిలో వచ్చేసి యాసంగి పంట అయితే వేయలేదని ఇప్పటికే రిపోర్ట్లు అయితే అందుతున్నాయండి మన శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా. మరి అవి ఎంతవరకు అయితే ఉండవచ్చు అంటే దాదాపుగా ఇరవై లక్షల ఎకరాల వరకు అయితే మన తెలంగాణలో మొత్తంగా యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే వేయలేదని ఇప్పటికే మనకైతే కొన్ని కమిటీలు అయితే చెప్తున్నాయండి. సో దానికైతే మినహాతగా ఇంకా ఏదైతే ఉందో మిగతా భూమి వాటికి మాత్రం rythu bharosa సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందించడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి సో ఈసారి కూడా మీకు అయితే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అందిస్తుందండి. వానాకాలం సీజన్ ఆధారంగా చేసుకుని ఏదైతే లిస్ట్ అయితే ఉందో అదే లిస్ట్ ప్రకారంగా ఇప్పుడు యాసంగి సీజన్ కూడా డబ్బులు అయితే అందిస్తాం. కాకపోతే హామీ ఇచ్చిన విధంగా పంట వేసిన రైతులకు మాత్రమే డబ్బులు అందిస్తాం కూడా ఇంకో మాట అయితే చెప్తున్నారండి. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఈ మున్సిపల్ ఎలక్షన్ తర్వాత నుంచి డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన ప్రభుత్వం అనేది అందించడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.